నేనెలా ఉన్నాను?
You're looking sexy and beautiful.
నిజంగానా? సరే, పార్టీ అరేంజ్మెంట్స్ అంతా అయిపోయాయా?
పార్టీ ఇప్పుడు జరగబోతున్న పార్టీకి తీసుకువెళ్ళానంటే వాళ్ళు అక్కడ చూసి అందరూ ఫ్లాట్ అయిపోతారు.
రియలీ?
యా,
అక్కడ ఎవరు ఫ్లాట్ అవుతారో ఏంటో నాకు అర్థం కావడం లేదు. కానీ ఒక విషయం మాత్రం నువ్వు బాగా గుర్తుంచుకో, నేను ఏ విషయంలోనూ కాంప్రమైజ్ మాత్రం అవ్వను. అర్థమైందా?
ఇటువంటి విషయాల్లో కాంప్రమైజ్ కంటే ఇంకేమీ ముఖ్యం కాదు.
అది చూసిన తర్వాత తెలుస్తుంది. వెళ్దామా?
పదా, పార్టీకి లేట్ అయిపోతుంది.
అసలు ఏమైంది బేబుక్కి? ఈ మధ్య ఫోనే లిఫ్ట్ చేయడం లేదు. అసలు ఏమై ఉంటుంది? రాజ్, ఎక్కడున్నావు నువ్వు? ఇంట్లో ఏం చేస్తున్నావు?
ఇక్కడే లేదు. అసలు ఏం జరిగిందంటే, మీ చెల్లెలు ఒకటే గొడవ చేస్తూ ఉంటే తనని ఇక్కడి నుంచి రిసార్ట్ తీసుకువెళ్ళి ఆ రిసార్ట్లో కూర్చోబెట్టాను అనమాట.
What, resort కా?
రిసార్ట్
ఎప్పుడొస్తావు మరి?
ఎంత లేదంటే ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను.
Okay, I'm waiting.
Okay, bye. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోవాలి.
ఓకే,
జాగ్రత్త, అటు ఇటు చూసుకో.
చూసుకుంటాలే, నువ్వేం టెన్షన్ అవ్వకు.
ఈరోజు నువ్వు ఎంతో అందంగా ఉన్నావు.
ఇదేంటి ఇప్పుడు ఈ పాట వేశారు? వేరే పాట పెట్టు.
సరే, వేరే పాట పెడతాను, కాస్త వాల్యూమ్ పెంచుతానుండు. ఇప్పుడు విను.
ఏంటి ఈ పాట నీకు ముందే తెలుసా?
నువ్వు పాడావు కాబట్టి నేను పాడాను.
ఆ లెఫ్టేనా?
ఆ, లెఫ్ట్.
ఓకే.
అదిగో స్ట్రైట్గా కనిపిస్తుంది కదా.
ఓ అదేనా?
ఆ, అవును.
మొత్తం రొమాన్స్ ఇక్కడే చేసేస్తావా? పద వెళ్దాం.
పార్టీకా?